పిఠాపురంలో సభ జరిగింది కదా, ఎలా అనిపిస్తుంది?
బాగుంది సభ.
ఆ.
ఆయన పార్టీని ఆయన వినియోగించుకోవడానికి, డెవలప్ చేసుకోవడానికి ఆయన పెట్టుకుండు, ఆయన సక్సెస్ అయింది, ఇంకా బాగుంటుంది.
ఉమ్.
కాకపోతే రాబోయే కాలంలో ఆయన ఇంకా ఎమ్మెల్యేలు ఇంకా ఎక్కువ పెంచుకోవడానికి ఆయన సభ పెట్టుకుండు. అది
ఉమ్. అంటే నాగబాబు గారు మీద, నాగబాబు గారు వర్మ మీద అట్లా వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ అనుకుంటున్నారా మీరు?
నాగబాబు గారు చేసింది ఏం తప్పేం లేదు దాంట్లో.
ఉమ్. అంటే ఓన్లీ pawan kalyan వల్లే గెలిచిండా పిఠాపురం?
ఎవరు
pawan kalyan పిఠాపురంలో.
పిఠాపురంలోనా?
ఆ.
ఆయన ఈయనున్నాడుగా వర్మ గారు. అంటే వర్మ గారిని అన్నది అంటే పెద్ద ఇదేం కాదు, కానీ కాకపోతే ఆయన అట్లా మాట్లాడకూడదు. వర్మ గారిని ఆయన కొద్దిగా ఆడుంది.
అంటే వర్మ గారు లోకల్ కదా, ఈయన కొత్తగా వచ్చినప్పుడు కూడా సపోర్ట్.
ఈయన కొత్తగా వచ్చిండు కదా, వర్మ గారు సపోర్ట్ ఇచ్చిండు గట్టిగా. ఆడ గట్టిగా ఈ బట్టి నేను ఉండా లేకపోయినా ఆయన ఆయన మెయింటెనెన్స్ ఆయన చేసిండు. ఆడ
అయితే కందుల దుర్గేష్ కానీ బాలినేని శ్రీనివాస్ రెడ్డి గారు కానీ కొంతమంది జగన్ పార్టీ నుండి వచ్చి మళ్ళీ జగన్ పైన వ్యాఖ్యల్ని ఎలా చూస్తున్నారు?
అసలు అట్లా రాకూడదు. అట్లా వచ్చిన తర్వాత యాకిలు అట్లా చేయకూడదు.
ఉమ్.
వస్తే కామ్గా ఏరే పార్టీలో వస్తే మెలకుండా ఉండాలి. ఏరే వచ్చిన తర్వాత ఆ పార్టీని ఏం చేయకూడదు ముందు.
ఆ. ఆ. అంటే ఈ పార్టీలో మళ్ళీ రేపు వీళ్ళు జనసేన వాళ్ళు అడ్డుపడి తిట్టడం పద్ధతి
పోతే అట్లా అట్నే ఉంటుంది కదా. జనసేన వాళ్ళు అటు పోయారు అనుకో, జనసేనని విమర్శించకూడదు, అది బాగోలేదని.
ఆ. బాగాలేదంటారు పద్ధతి. ఉమ్.
ఆయన ఇలా విమర్శించడానికి వీళ్ళు అన్నీ కరెక్ట్గా చేస్తున్నారు. టీడీపీ కానీ జనసేన కానీ బాగుంది, పరిపాలన బాగుంది, అభివృద్ధి ఎక్కువైతుంది.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళు ఇచ్చే వాళ్ళు వాగ్దానాలు చేసిన ఒకళ్ళు ప్రజలకు ఇస్తానంటే ఇయ్య అనొచ్చు, కానీ ఏ ఒక లేట్ అయినా ఇస్తారేమో కానీ
ఉమ్. ఉమ్.
బాగుంది, పరిపాలన బాగుంది.
సో మొన్న సభలో అయితే పవన్ కళ్యాణ్ వల్లే టీడీపీ నడుస్తుంది అని చెప్పేసి ఒక కమెంట్ అయితే పాస్ చేశారు. సో ఆ విధంగా చూసుకుంటే టీడీపీ ఫైర్ అవుతుంది, దాని మీద మీరేమనుకుంటారు?
ఫాజీ దాని మీద ఫైర్ అవ్వటాన్ని అంటే ఇది ఉమ్మడంగా ఉంది కాబట్టి వీళ్ళు ఫైర్ అవ్వాలి కాదు. ఇప్పుడు ఒకళ్ళు ఆయన ఒక మాట అన్నా వీళ్ళు ఫైర్ అవ్వాలి కాదు.
మీరేమనుకుంటున్నారు? పవన్ కళ్యాణ్ వల్లే ఈ నిలబడింది అనుకుంటున్నారా టీడీపీ?
పవన్ కళ్యాణ్ అక్కడ వాళ్ళు అయితే మాత్రం కాదు, chandrababu వల్లే ఎక్కువ. ఆయన అట్ట అనుకోవటానికి ఈయన ఇరవై ఒక్క సీటుకి ఎందుకు ఉండవు, ఉండకూడదు కదా. మరి ఆయన వల్లే ఎక్కువ వచ్చిందంటే శరిసాగం పంచుకోవాలిగా సీట్లు.
ఓకే అండి.